మన టాలీవుడ్లో ఎంతో మంది అగ్ర కమెడియన్లు ఉన్న విషయం తెలిసిందే. ఇక కొంతమంది ఎంతో కష్టపడి కమెడియన్లుగా ఎదిగితే మరికొంతమంది మాత్రం తమ బ్యాక్గ్రౌండ్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మరికొందరు కమెడియన్లుగా రాణిస్తూనే సినిమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇక అందులో కొందరు హీరోలుగా సక్సెస్ అయితే మరికొందరు మాత్రం ఊహించని విధంగా ఫ్లాప్లు చూస్తున్నారు. ఇప్పుడు అచ్చం అలాగే టాలీవుడ్లో ఒకప్పటి స్టార్ కమెడియన్ sunil కూడా గతంలో హీరోగా వెళ్లి ఫ్లాప్ అయ్యాడు. కెరీర్ మొదట్లో కమెడియన్గా ఎంతో రాణించిన sunil ఆ తర్వాత అందాల రాముడు సినిమాతో హీరోగా అడుగుపెట్టాడు. అలాగే ఆ తర్వాత రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన మర్యాద రామన్న సినిమాతో స్టార్డమ్ పెంచుకునే ప్రయత్నం చేశాడు. అయితే మర్యాద రామన్న తర్వాత వచ్చిన సినిమాలన్నీ sunilకు భారీ షాక్ ఇచ్చాయి. దాంతో తర్వాత హీరోగా కాకుండా హీరోల అన్నయ్య పాత్రలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో దూసుకుపోతున్నాడు sunil. రీసెంట్గా వచ్చిన పుష్ప టూ సినిమాలో కూడా sunil ఎంతో అద్భుతంగా నటించాడు. ఈ క్రమంలోనే స్టార్ నటుడు sunil గురించి ఓ ఆసక్తికరమైన వార్త వెలుగులోకి వచ్చింది. స్టార్ కమెడియన్గా ఉన్న సమయంలో sunil షూటింగ్ సమయంలో అందరితో ఎంతో క్లోజ్గా ఉండేవాడట. అలాగే ఫన్నీగా జోకులు కూడా వేసేవాడట. ఆ క్రమంలోనే హీరోయిన్ trishaపై షూటింగ్ సమయంలో ఫన్నీ జోకులు వేశాడట sunil. ఇక దాంతో సీరియస్ అయిన trisha sunil చెంప మీద లాగిపెట్టి కొట్టిందట. ఇక అందరూ చూస్తుండగానే అతన్ని ఆమె కొట్టిందట. అయితే ఈ విషయాన్ని sunil లైట్ తీసుకున్నారని అంటారు. ప్రస్తుతం ఇదే వార్త మరోసారి సోషల్ మీడియాలో వైరల్గా మారింది.